హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు ఒక మూడు ప్రాబ్లమ్స్ గురించి మనం ఈ వీడియోలో కంప్లీట్గా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి అధికంగా వర్షాలు. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా గతంలో రెండు మూడు రోజులు వర్షాలు విపరీతంగా పడినాయి అంటే ఇమీడియట్గా అక్కడి నుంచి విపరీతంగా మళ్ళీ ఎండలు స్టార్ట్ అయ్యి మళ్ళీ ఒక వారం పది రోజుల తర్వాత మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఇంత అతి భారీ వర్షాలు పడిన తర్వాత మనం పుట్టిన దగ్గర నుంచి కూడా అలానే చూస్తున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే వరద ఫ్లోటింగ్ అనేది సరిగా ఆగకముందే మళ్ళీ అధికమైన వర్షాలు అయితే కనుక నమోదు అవ్వడం జరుగుతుంది. ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ లేదంటే వరంగల్, mahabubabad, నెక్స్ట్ వచ్చేసరికి మహబూబ్ నగర్, సో దాంతోపాటు ఉమ్మడి కృష్ణా జిల్లా వరకు కూడా కంప్లీట్గా వర్షపాతం అనేది అధికంగా నమోదవడం జరుగుతుంది. సో దీనివల్ల ఎక్కువగా మనకి అప్పుడే నాటిన మొక్కలు అనేది అధికంగా దెబ్బతినడం జరుగుతుంది. దాంతోపాటు వేరుకుళ్ళు అనేది అధికంగా అయ్యి కింద వేరు వ్యవస్థ అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. మొక్క అనేది అధికంగా తేమ ఉండడం వల్ల కొంచెం కూడా గ్రో అవ్వలేని స్టేజ్లోకి అయితే కనుక మొక్కలు అయితే వెళ్ళిపోవడం జరిగింది. సో అలాంటి మొక్కల్ని ఎలా రికవరీ చేసుకోవాలి అంటే ఇంకా మళ్ళీ కొంతమందికి అధికంగా మనకి వేరు కుళ్ళిపోయి విల్ట్ అనేది సమస్య అనేది ఎక్కువగా ఉండి ఈ మొక్కలు అధికంగా కుళ్ళిపోతున్న పరిస్థితులు అయితే కనుక ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా అధికంగా ఫొటోస్ పెట్టడం అయితే జరుగుతుంది. సో దానికి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి నత్తలు. సో ఈ నత్తలు అనేది అధికంగా మనకి మొక్కల్ని డ్యామేజ్ చేసి కంప్లీట్గా ఒక తోల్లాగా ఒలుచుకొని తింటున్నాయి. అధికంగా వర్షాలు ఎప్పుడైతే పడినాయో ఇక్కడున్న వాటర్ ఎక్కడైతే కాలువలు గట్లమ్మడికి వచ్చినాయో ఆ గట్లమ్మడి నుంచి విపరీతంగా పొలాల్లోకి వచ్చి మొక్కని మనకి ఇక్కడ కాండం నుంచి పై వరకు కూడా ఒలుచుకొని తాట తినడం జరుగుతుంది. సో దాన్ని మనం ఎలా తక్కువ ధరలో కంట్రోల్ చేయాలన్నది కూడా మీకైతే కనుక ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా లైక్ చేయండి. ఎందుకు అడుగుతున్నానంటే పాపం నాన్న ఈరోజు సండే కదా, ఎగ్జిబిషన్కి వెళ్దామని చెప్పి మా పాప త్రీ ఇయర్స్ పాప అడుగుతూ ఉంది. సో కానీ నేను ఒక ఇంపార్టెంట్ వీడియో ఉంది అని చెప్పి నేనైతే కనుక తనైతే ఎక్కడికి తీసుకెళ్ళలేదు. అంటే తను ఫ్యామిలీ కంటే కూడా నేను మీకు ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. అంటే సండే అయినప్పటికీ కూడా నేను వాళ్ళతో టైం స్పెండ్ చేయలేని పరిస్థితి అయితే ఉంది కాబట్టి సో మీరు మేము చేస్తున్న ఎఫెక్ట్ని చూసి ఒక లైక్ చేస్తే మాకు కూడా హ్యాపీనెస్ అయితే కనుక ఉంటుంది. ఎందుకంటే ఒక త్రీ ఇయర్స్ పాప జాలిగా ఒక పదిసార్లు అడిగిందంటే సో మనకి ఎలా ఉంటుంది అనేది మీరు కూడా అర్థం చేసుకొని సో ఒక లైక్ అయితే చేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియో ద్వారా అందించడం జరుగుతుంది. నేను ఇప్పుడు చెప్పబోయే మూడు ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ చెప్తాను. కానీ కొంతమంది ఫాలో అవ్వకపోవడానికి రీజన్ ఏంటి అంటే పక్కన ఉన్న వాళ్ళు, మన ఊర్లో ఉన్న వాళ్ళు, మనకి తెలిసిన వాళ్ళు, ఏ అదెందుకు చేస్తున్నావు, ఇది ఎవరు చేయమన్నారు, అట్లా చేయకూడదు అని చెప్పి చాలామంది సలహాలు ఇస్తారు.
నీకు కావాలంటే పది రూపాయలు ఇవ్వరు, కానీ నిన్ను చెడగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. అది మీ మైండ్ సెట్లో ఉంటే మేము చెప్పేది ఖచ్చితంగా కూడా చేయరు. మీరు చెయ్యాలనే ఉద్దేశం పర్ఫెక్ట్గా మీరు వీడియో చూసిన తర్వాత చెయ్యాలని అనిపించినప్పుడు మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే మేము ఊరికేం చెప్పం కదా, పది మంది రైతులతో మాట్లాడతా, వంద మంది రైతులతో మాట్లాడతా, ఒక రోజుకి వంద మంది రైతులు ఫీడ్బ్యాక్ తీసుకుంటా. నేను చెప్తా బాగుందా లేదా, బాగుంటే మళ్ళీ నాకు ఫోన్ చేయి, ఏం చేసావు, ఏం చెప్పాను, ప్రతిదీ కూడా అడిగి తెలుసుకుంటా. తెలుసుకొని నేను మీ ముందుకు వస్తున్నా. సో ఇక్కడ సక్సెసే ఎక్కువ ఉంటుంది, ఫెయిల్యూర్ తక్కువ ఉంటుంది. సో మీరు చేయాలంటే పర్ఫెక్ట్గా మీరు విన్న మాత్రాన పడుకొని నిద్రపోయి రేపొద్దున్నే మర్చిపోతే కుదరదు. మీ ఎయిమ్ ఎప్పుడు కూడా చేయాలనే తపన అనేది మీ మనసులో ఉంటేనే చేయగలరు. సో కానీ పక్కన ఉన్న వాళ్ళు, ఫెర్టిలైజర్ షాప్లో వాళ్ళు, సో మీరు అక్కడికి వెళ్ళంగానే మీ మైండ్ సెట్ మారిపోతుంది. మేము చెప్పింది విని కూడా మీరు చేయలేకపోయిన పరిస్థితి కనున్నారంటే మీ పక్కన ఉన్న వాళ్ళు, మీ ఫెర్టిలైజర్ షాప్లో వాళ్ళు, మీ ఫ్యామిలీ వాళ్ళు. సో ఇలా ఉంటే కనుక మీరు చేయలేరు, ఆ పని చేయలేరు. సో అందుకు మాత్రమే ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చూసినప్పటికీ కూడా ఆ పని పర్ఫెక్ట్నెస్ అనేది చేయలేకపోవడానికి కారణం అదే. సో దయచేసి సో మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది, నమ్మండి. సో ఏది చెప్పినా కానీ మీ ప్రాబ్లం అది ఉంటే ఆ పని చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. సక్సెస్ అవ్వకపోతే నాకు ఫోన్ చేయండి, నా నెంబర్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది, ప్రతి కామెంట్లో కనపడుతుంది, ప్రతి లైవ్లో చెప్తున్నా. సో మీరు బాగుంటే నేను బాగుంటా, నాకు మంచి పేరు వస్తుంది. అది గమనించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు దానికి తగ్గట్టు మీరు ఒక అడుగులు వేయండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అనే ఉద్దేశంతో మీకు గట్టిగా చెప్పడం అయితే జరుగుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసరికి ఎవరైతే మొక్కలు వేసుకున్నారో, సో మొక్క పచ్చబడట్లేదు, అధికమైన తేమ ఉంది, సో వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి అంటే కనుక ఖచ్చితంగా మీరు ఫస్ట్ భూమిని మనం డ్రై చేయాలి, దాంతోపాటు వేరు వ్యవస్థ కుళ్ళిపోకుండా కంట్రోల్ చేయాలి. సో దీనికి పరిష్కారం నేను ఆల్రెడీ గత వీడియోలో చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో మళ్ళీ ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో అదే వచ్చేసరికి అమోనియా అనేది ఒక ఎకరానికి ఒక కట్ట చొప్పున, ఫ్యాక్ట్ అమోనియా అనేది ఒక ఎకరానికి ఒక కట్ట చొప్పున, కాపర్ బ్లూ కాపర్ అనేది ఒక ఐదు వందల గ్రాములు ఒక ఎకరానికి, రోకో అనేది, ఈ రోకో టెక్నికల్ వేరే కంపెనీస్ కూడా ఉన్నాయి. సో మీరు మార్కెట్లో అడిగి నాలుగు షాపులు కాకపోతే పది షాపులు తీసుకొని అయినా కానీ వెళ్ళి తీసుకొని మీరు భూమిలో కాపర్ అరకిలో, ఈ రోకో అనేది ఒక అరకిలో చొప్పున దాంతోపాటు ఈ ఫ్యాక్ట్ అమోనియాలో కలిపేసి ప్రతి మొక్కకి ఒక రెండు మూడు స్పూన్లు మందం కనుక వేపించుకున్నట్లయితే, అది కూడా రెండు మూడు ఇంచుల గ్యాప్తో, అంటే మొక్క ఇక్కడ ఉందంటే కొంచెం ఇక్కడ దగ్గరలో ఇలా వేయించుకున్నట్లయితే కనుక అంతంత వేయించుకుంటే మీకు కంప్లీట్గా మొక్క అనేది త్వరగా డ్రై అవుతుంది. ఈ వేరు వ్యవస్థ కుళ్ళిపోకుండా ఈ రోకు కాపర్ కాపాడుతుంది. దాంతోపాటు మొక్కకి వేడినిచ్చి త్వరగా మనకి మొక్క అనేది రికవరీ అవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుంది. సో తేమ ఉన్నప్పుడు పైన వేసుకున్నా కానీ ఒక ఇరవై శాతం గాల్లో పోయినప్పటికీ కూడా ఎనభై శాతం పనిచేసే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. లేకు లేదు మాకు కూలీలు సమస్య లేదు అనుకుంటే మీరు కొంచెం మొక్కకి పక్కన కొంచెం మట్టి తీసి వేసినా కానీ త్వరగా రికవరీ అవుతుంది, మనకి మందు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో మేమైతే కనుక ఆల్రెడీ వేసాము, పైన వేసాము, ఒక రోజులోనే చాలా తేటగా ఉన్నాయి అని చెప్పి మన ఫాదర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఆ ఆ ఆడియో కూడా మీకు ఈ వీడియోలో వినిపించడం అయితే జరుగుతుంది.
హలో నాన్న, మొన్న అమోనియా ఒకటి వేసావా?
చిన్న చెప్పు. అమ్మ నేను అది వేసా,
కాపరో రోకో ఉమ్, ఎట్లున్నాయి?
రెండు కట్టలు వేసా.
అమోనియా ఎకరానికి అట్లా కేసు.
కట్టలేకపోతే అసలు ఏం పడిద్ది, చాలదని ఇంక రెండు
ఉమ్, మొక్కలు మొక్కల దగ్గర వేయించావా? ఓకే.
పాదుకాడ పాదుకాడ వేశారు.
ఉమ్, ఎట్లుంది
బాగానే తేటకుండా చిన్న తెల్లారి
వేసిన తర్వాత? ఉమ్,
రోకు అది బాగానే పని చేసింది అనిపించింది.
ఓకే. ఉమ్, అమోనియా ఎంత తీసుకున్నాను నాన్న?
పక్కన తొమ్మిది యాభై కాపరు టాటా వాడిది నాలుగు వందల యాభై,
కాపరు నాలుగు వందల యాభై. ఉహు. రోకో ఎంత తీసుకున్నాడే?
రోకు ఏడు వందల యాభై తీసుకుంటాం.
నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనం భూమిని అమోనియా, రోకో, కాపర్తో వేడి చేస్తున్నాం, వేడినిస్తున్నాం మొక్కకి. దాంతోపాటు మనం మొక్కని కుళ్ళిపోకుండా కాపాడడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఆల్రెడీ ఇచ్చి ఉన్నట్లయితే కనుక మీరు పైన కూడా ఏదన్నా మీరు స్ప్రే చేస్తూ ఉండండి. అంటే బెయిర్ వాళ్ళది అంబిషన్ కానీ, బయోవిటా కానీ, సాఫ్ బయోవిటా కానీ, సో ఏదో ఒక తక్కువ రకమైన ఫంగిసైడ్ అన్నా కానీ తీసుకొని పైన కనుక మీరు నాలుగు రోజులకు ఒక వ్యవధిలో కనుక మీరు స్ప్రేయింగ్ చేస్తున్నారు, అధికమైన తేమ ఉంది అనుకున్నప్పుడు కంప్లీట్గా ఏదో ఒక ద్వారా మనం మొక్కకి ఆహారాన్ని పైన స్ప్రేయింగ్ ద్వారా అందించగలిగితే మొక్కలు అనేది త్వరగా రికవరీ అయ్యే ఛాన్సెస్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలా చేయండి. ఎవరైతే అధికమైన తేమ ఉంది, రోజు వర్షాలు పడుతున్నాయి అనుకున్నప్పుడు ఇలా చేస్తే ఏంటంటే సో మొక్క అనేది హెల్తీగా ఉండడానికి ఎక్కువగా అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడ మొక్క వేరు వ్యవస్థ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఛాన్సెస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఎవరైతే కుళ్ళింది, సో మొక్కలు వేసాము, మాకు విల్ట్ వచ్చి చచ్చిపోతున్నాయి, పైనుంచి ఎండిపోతున్నాయి, లేదంటే కనుక మనకి భూమి ఆనికాడ నుంచి లోపలికి నల్లంగా అయిపోయి చచ్చిపోతున్నాయి అంటే సో మీకు సొల్యూషన్ చెప్తా. ఎందుకంటే ఆల్రెడీ గతంలో కొన్ని వీడియోలు చేసినప్పటికీ కూడా ఇంకా కొంచెం బెటర్గా రిజల్ట్ ఉండే సొల్యూషన్ ఏంటి అంటే మనకి బెయిర్ కంపెనీ వాళ్ళది ఎవరిగోల్ ఎక్స్టర్నల్ ఉంటుంది. అది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్, ఇది రెండు వేలు పద్దెనిమిది వందల రూపాయల వరకు కూడా రెండు వందల యాభై ఎంఎల్ఏ ఉంటుంది. దాంట్లో ఇన్ఫినిటో అనేది ఒక ఏడు వందల యాభై ఎంఎల్, లేదంటే స్ప్రేయింగ్ ద్వారా మీరు మొక్కలకి వేరు వ్యవస్థ దాకా కారేటట్టు స్ప్రే చేస్తే ఐదు వందలు ఆరు వందల లీటర్లు కనుక కలిపేసుకొని మీరు ప్రతి మొక్కకి అంత పోపిస్తాను అంటే కనుక మీరు ఖచ్చితంగా కూడా ఒక ఏడు వందల యాభై ఎంఎల్ వరకు కూడా ఒక ఎకరానికి ఇన్ఫినిటో తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఇన్ఫినిటో, ఈ ఎవరిగోల్ ఎక్స్టర్నల్, సో ఈ రెండు మిక్స్ చేసి మీరు కనుక ఎప్పుడైతే పోస్తున్నారో ఆ మొక్కను అనేది ఎక్కువగా రాకుండా ఉంటుంది. దాంతోపాటు వచ్చిన మొక్కను కూడా మీకు ఒక మాదిరిగా వచ్చిన మొక్కకి కింద వరకు కూడా మళ్ళీ కూడా కొత్త ఏరు పొడిసి మీకు మళ్ళీ కూడా మొక్కలు తేటగా అవుతున్న పరిస్థితి అయితే కనుక రైతుల ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ నేను ఇది మన విల్ట్ వచ్చిన ప్రాబ్లం ఉన్న మొక్కలకైతే చేపించాను. సో బెస్ట్ రిజల్ట్ ఉంది అని చెప్పి ఫార్మర్ కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ ఫీడ్బ్యాక్ కూడా మీకైతే వీడియోలో అందించడం జరుగుతుంది.
వరకు ముడత అనేది అటాక్ అవ్వలేదు మన చేనులు కానీ ఇంకా ఫస్ట్ నుంచి.
ఆ, ఓకే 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 ఈ
నీకేమన్నా నీవు నువ్వు చేసింది అని అనుకుంటే కన్నా మాకు విల్ట్ వచ్చిందన్నా విల్ట్ వచ్చింది కానీ ఇప్పుడు మనం మూడు ప్రాసెస్ లో చేసేకి రెండే ప్రాసెస్ రిజల్ట్ ఉంది.
ఉమ్, ఏది నేను చెప్పినట్టే.
నీవు చెప్పినట్టేనా?
ఓకే.
హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసినా ఆ రోజు బళ్ళారి పోయి తీసుకుని వచ్చినాను చెప్తాను కదా చెప్పినాను కదనా.
ఉమ్, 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 ఉమ్,
అయిన తర్వాత ఆదోనికి పోయి ఇన్ఫినిటో రెండు ఎకరాలకి రెండు లీటర్లు ఇన్ఫినిటో అర్ధ లీటర్ ఎవరు వేస్తున్నారు, ఆ రెండు కలిపి పోసినాను.
ఉమ్, ఉమ్,
అది పోసినాక చాలా రిజల్ట్.
ఓకే. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ పొద్దు ఇది కొట్టినాము మన సాయిల్
ఇప్పుడు ఎన్ని ఎకరాలకు పోసావు అది ఎవరికో ఎక్స్టర్నల్ అర లీటరు?
ఆరు లీటర్ రెండు ఎకరాలకనా
రెండు ఎకరాలకి లీటర్ ఏమో ఇన్ఫినిటో,
రెండు లీటర్లు
రెండు లీటర్లు ఇన్ఫినిటో. ఎంత పోసావు అంటే ఎన్ని నీళ్ళలో కలిపావు?
నీళ్ళనా అంటే ఎనిమిది డ్రమ్ములు అన్న, ఎనిమిది డ్రమ్ములు
ఎనిమిది డ్రమ్ములా?
ఎనిమిది డ్రమ్ములు అంటే రెండు వందల యాభై లీటర్ డ్రమ్ ఒకటి.
ఓకే.
అన్న
ఉహుం. రెండు డ్రమ్ములు
అది ఎనిమిది డ్రమ్ములనా అంటే పదహారు వందలు పదహారు వందల లీటర్లు అవుతుందమ్మ.
ఐదు వందల లీటర్లు. ఉమ్?
పదహారు వందల లీటర్లు జాస్తి అవుతుందమ్మ, పద్దెనిమిది వందలు అవుతుందమ్మ.
పద్దెనిమిది వందల ఎంఎల్, అదే పద్దెనిమిది వందల లీటర్లు.
ఎవరిగోల్ ఎక్స్టర్నల్ రెండు వందల యాభై ఎంఎల్, మన ఇన్ఫినిటో అయితే స్ప్రేయింగ్ ద్వారా కొంచెం వేర్లు సింగిల్ సాల్కి చేయాలి. స్ప్రేయింగ్ అంటే ప్రతి సాలుకి కూడా మీరు స్ప్రే ఛార్జింగ్ పంపుతో కానీ తైవాన్తో కానీ ప్రతి సాలుకి కూడా మొక్కలమ్మటి కారే విధంగా మీరు కనుక స్ప్రే చేస్తేనే మనకి వేరు వ్యవస్థకి చేరుకుంటుంది. అలా చేస్తేనే మీకు త్వరగా రికవరీ అవుతుంది. లేదంటే కనుక మీరు అంత రికవరీ అనేది అబ్జర్వ్ చేయలేరు అనమాట. సో అలా చేస్తేనే బాగుంటుంది కాబట్టి సో ప్రతి మొక్కకి కూడా మీరు లేడీస్తో టీ కప్ లాంటిది ఇచ్చేయన్నా పోపించుకోవాలి, లేదంటే కనుక ఛార్జింగ్ పంపుతో మీరు లైట్గా స్లో స్లోగా వెళ్ళుకుంటా మీరు కొంచెం మొక్కలకి ఆనించుకుంటూ వెళ్తే ఈ నాజిలు ఈ మొక్కల అమ్మటి నుంచి ఇలా కిందకి కారిపోతుంది. సో అలా కారిపోయి భూమిలోకి చేరి సో మీకు అక్కడ కంట్రోల్ చేస్తుంది. సో అలా చేస్తేనే మీకు ఎక్కువగా రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఎవరైతే నత్తల సమస్య అధి అధికంగా ఉంది అనుకుంటే మీకు మార్కెట్లో పిఐ కంపెనీ వాళ్ళది స్నేల్ కిల్ అని ఉంటుంది. సో ఈ బలపాలు అనేది మీరు ఎక్కడైతే నత్తలు ఉన్నాయో అవి కొంచెం నలకొట్టేసుకుని ఇలా చి చిమ్ముకుంటా ఉంటే మీకు అవి ఆహారం కింద తీసుకొని అవి చనిపోతూ ఉంటాయి ఆ నత్తలు. సో మీరు ఇక్కడ కొంతమంది అంటున్నారు, అన్న నేను ఈరోజు చల్లే అన్న, రేపు పొద్దున్నే వర్షం పడింది, మళ్ళీ రేపు వస్తున్నాయి అన్న, సో దీనికి పరిష్కారం ఏంటన్నా, సో ప్రతిరోజు నేను ఇంత రేటు పెట్టి నేను ఎలా చేయగలనన్నా, ఇప్పటికే నాకు ఇబ్బందిగా ఉందన్నా, ఏదన్నా సొల్యూషన్ చెప్పన్నా అన్నప్పుడు మనకి ఏదన్నా కోటా బియ్యం లాంటిదో నూకల్ లాంటిదో మీరు కొంచెం నానబెట్టి ఒక నాలుగైదు గంటలు ఐదారు గంటలు నానబెట్టి దీంట్లో మోనోక్రోటోఫాస్ ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ మూడు వందల యాభై ఎంఎల్ వరకు కూడా కలుపుకొని మీరు అక్కడ చల్లుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా కూడా అవి కంట్రోల్ అవుతాయి. కాకపోతే ఇక్కడ ఎలాంటి పక్షులు కానీ ఇవి కానీ అక్కడ తిరుగుతాయి అనుకుంటే కనుక మీరు కాపలాగా ఉండి, సో సాయంత్రం పూట చల్లుకొని మళ్ళీ కాపలాగా వండుకో ఉంటే కనుక మీకు అలా చేసుకోండి. లేదు నాకు వదిలేస్తాను, మీకు పక్షులు ఎక్కువగా ఉంటాయి వస్తాయి ఆహారం కింద తీసుకుంటే అనుకున్నప్పుడు దయచేసి ఎవరు కూడా ఇలా చేయొద్దు. లేదంటే ఒక మీరు ఎలా చేస్తే మీకు మోనోక్రోటాఫాస్లో బియ్యం నానబెట్టి చేసినా కానీ మీకు ఇక్కడ నత్తలు కంట్రోల్ అవుతాయి. కానీ సో ఇక్కడ పక్షులు తింటే కనుక పక్షులకి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి సో దయచేసి అలా చేయండి. సో నాకు వర్షం పడుతుంది, సో ఒక గంట గ్యాప్ ఉంది, నా గంట చల్లేసి నేను ఎమ్మటే అక్కడ వరకు ఒక గంట వరకు కాపలాగా ఉండి నేను అలా చేసుకుంటానంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో అలా కూడా చేసుకోవచ్చు. కానీ మీకు మ్యాక్సిమం అంత ఇబ్బంది ఏం లేదు. మీరు ఒకసారి చల్లాలి అనుకున్నప్పుడు మటుకి మ్యాక్సిమం పిఐ కంపెనీ వాళ్ళది స్నెయిల్ కిల్ అని ఉంది. సో ఈ బలపాలు అనేది తీసుకొచ్చి ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కొంచెం చల్లుకుంటూ, లేదంటే ప్రతి నాలుగు సార్లకి ఒకటి చల్లుకుంటూ వెళ్తే మీకు ఇక్కడ కంట్రోల్ అవుతాయి. ఈ స్నెయిల్ కిల్ అనేది మీరు ప్రిఫర్ ఇవ్వండి. సో ఈ బియ్యం మోనోక్రోటోఫాస్ అనేది అవాయిడ్ చేయండి, దూరం పెట్టండి. ఎందుకంటే సో మనం ఈ ప్రకృతికి మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు చేయకూడదు. సో అదైతే కనుక గుర్తుపెట్టుకోండి. సో మీరు చేసేది పర్ఫెక్ట్గా చేయగలను అంటే చేయండి, లేదంటే కనుక నేను చెప్పినందుకు ఆ పాపం నాకు తగిలిద్ది. సో అదైతే కనుక గుర్తుపెట్టుకొని సో ప్రతి ఒక్కళ్ళు కూడా సింపుల్గా ఈ మూడు పద్ధతులు కనుక మీకు ప్రాబ్లమ్స్కి ఈ మూడు పద్ధతులు కనుక స్ప్రేయింగ్ ద్వారా కానీ లేదంటే కనుక మనకి భూమి దగ్గర నుంచి కానీ చేస్తే కనుక మీకు మొక్కలు అనేది రికవరీ అవుతాయి. సో చాలామంది చాలా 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 ఇబ్బంది పడుతున్నారు, ఏం చేయాలో అర్థం కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఏం చెప్తారు. సో దానికి పరిష్కారం అయితే కనుక నేను హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చెప్పిన దాన్ని బెస్ట్ సొల్యూషన్ అండి. సో ఇంతకంటే కూడా ఎవరు కూడా మీకు పర్ఫెక్ట్ సొల్యూషన్ అయితే కనుక చెప్పలేరు. సో అది ప్రతి ఒక్క మైండ్ సెట్లో కూడా గుర్తు పెట్టుకొని దానికి తగ్గట్టు మీరు పక్కా ప్రణాళిక అనేది రూపొందించుకొని చేసుకొని కష్టపడితే కలిగితే మీరు ఇక్కడ కంట్రోల్ అవుతాయి. అదైతే కనుక ప్రతి రైతు కూడా గమనించుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్తో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.